ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలు, పిఆర్సి ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి అంటూ టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావరవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. పెండింగ్ డిఏలు, పిఆర్సి వెంటనే ప్రకటించాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావరవి డిమాండ్ చేశారు. శుక్రవారం టీఎస్ యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో వరంగల్ జిల్లా అధ్యక్షులు తాటికాయల కుమార్ అధ్యక్షతన జరిగినటువంటి టీఎస్ యూటీఎఫ్ కుటుంబ సంక్షేమ నిధి సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా చావరవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యూటీఎఫ్ కుటుంబ సంక్షేమ నిధి పథకంలో ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10,000 మంది సభ్యులుగా చేరారని, దీనిలో చేరిన వారికి సాధారణ లేదా ప్రమాదవశాత్తు మరణించిన వారికి విరాళాలు సేకరించి ప్రతి కుటుంబానికి 6 లక్షల చొప్పున ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 37 మంది ఉపాధ్యాయులకు రూపాయలు 2.22 కోట్లు అందజేశామన్నారు. ఒక్కరి కోసం అందరం, అందరి కోసం ప్రతి ఒక్కరం అనే నినాదంతో ఉపాధ్యాయులను ఆదుకోవాలని టీఎస్యూటీఎఫ్కు కుటుంబ సంక్షేమ నిధి ఏర్పాటు చేసిందని, నష్టపోయిన కుటుంబాలకు మేలు జరుగుతుందన్నారు. తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలల్లో డిఏలు ప్రకటిస్తామని, పీఆర్సీ అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడిచినా ఇప్పటి వరకు ప్రకటించకపోవడం శోచనీయమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే పీఆర్సీ కమిటీ నివేదికను తెప్పించుకొని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న బిల్స్, రిటైర్డ్ ఉపాధ్యాయుల పెన్షన్ బెనిఫిట్స్ వెంటనే సంబంధిత ఉపాధ్యాయ ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేయడం జరిగింది.